హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగు. ఈరోజైతే అమావాస్య కదా, సో బండికైతే కొంచెం పూజ చేయిద్దాము అనేసి ఇంకా పూజ అయితే చేస్తున్నాము. ఇంకా బండిలో నుంచి పడిపోయారు కదా, బండి పడిపోయింది, ఇంకా మా ఆయన కూడా పడిపోయారు కదా. సో అందుకనైతే కొంచెం పూజ చేయిద్దాము, అమావాస్య ఆదివారం మంచి రోజు అనేసి ఇంకా అలా చేయిస్తున్నాము. సో ఇంకా గుమ్మడికాయ, నిమ్మపళ్ళు అవన్నీ అయితే ఇంకా కట్టాలి. సో ఇంకా ఇక్కడైతే గంధం మూటలన్నీ పెడుతున్నారు. మార్నింగే లేచి కడిగేశారు. మార్నింగ్ మార్నింగే కట్టు ఉండాలి. కొంచెం మా ఆయన కాలు బాగాలేదు కదా, అంత మార్నింగ్ లేస్తే కొంచెం ఇబ్బంది పడతాడనేసి అయితే కొంచెం పర్లేదులే లేట్ అయినా కానీ అనేసి ఇంకా 8కి 7:30 ఆ టైంలో అయితే ఇంకా ఇక్కడైతే పూజ చేసేసుకుంటున్నాము. గుమ్మడికాయ కొడుతున్నాం అన్నమాట ఈరోజైతే. ఇంకా ఇక్కడైతే నిమ్మ పళ్ళు, పచ్చిమిర్చి ఉంటుంది కదా, అందుకని అయితే దాన్ని కట్టేసి ఇంకా పూలు కొన్ని అక్కడ పక్కన పువ్వులు ఉంటే దాన్ని కోసి పెట్టాము. అనుకోకుండా అనమాట, అంటే అమావాస్య అని తెలీదు. ఒక్కసారిగా క్యాలెండర్ శనివారం ఈవినింగ్ అలా ఆ టైంలో చూశాను. చూసేసరికి అమావాస్య వస్తుంది రేపు అనేసి ఇంకా అప్పటికప్పుడు ఇంకా వెళ్ళి అప్పటికి గుమ్మడికాయ తెచ్చారు. ఇంకా పిల్లలైతే ఇంకా ఆడుకుంటున్నారు. ఋత్విక్ అయితే పైన టీవీ చూస్తుంది. సో ఇంకా ఈ ఫ్లవర్స్ అయితే ఇంకా చాలా బాగున్నాయి. వీటిని ఏమంటారో కూడా తెలియదు నాకు. చూసారు కదా, చాలా చక్కగా పూస్తాయి అనమాట. ఒక్క వేరుంటే చాలు మొత్తం అంతా బాగా అల్లుకునేస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా గుమ్మడికాయ కూడా కొట్టేసాము. కొట్టేసి ఇంకా కొంచెం బండి పైన కుంకుమ అదంతా కలిపి చల్లేసాము. పూజ అయితే అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత ఇంకా పైకి వచ్చేసి కొంచెం గారెలు చేస్తున్నాను. వడలు, మినపప్పు వడలు అయితే చేస్తున్నాను. ఇక్కడ చూసారా, కొంచెం పచ్చెనపప్పు ఎక్కువైపోయేసరికి అదైతే ఇంకా గ్రైండర్ అయితే తిరగలేక తిరుగుతుంది. సో కొంచెం అలాగా చేయాలి కదా, కొంచెం మినపప్పు ఎక్కువ వేసుంటే సరిపోయిండు. నేనేమంటే పచ్చెనపప్పు కొంచెం ఎక్కువ వేసేసాను. నేను రెండు కలిపి చేస్తాను వడలు. సో ఇంకా అలాగైతే ఇంకా చేస్తాను. ఈరోజు అయితే టైం అయితే చాలా లేట్ అయిపోయింది అనమాట టిఫిను. పిల్లలు కూడా కింద ఆడుకుంటున్నారు కదా, రుత్విక కూడా వెళ్ళిపోయింది అనమాట. నేను పైకి వచ్చేసరికి తను ఏమంటే కిందకి వెళ్ళిపోయింది. ఇంకా వడ చేస్తున్నాను. వడ ఇంకా చికెన్ తెచ్చేదానికి వెళ్ళారనమాట మా ఆయన. పక్కనే కదా, అలా నడుచుకుంటూ వెళ్ళిపోతే ఇంక సరిపోతుంది. సో వడకి వేస్తాం కదా, అది కొంచెం బాగా మిక్సీ చేసుకున్నాక గ్రైండర్ పట్టించుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ దాకా, హాఫ్ అన్ అవర్ అయినా ఒక 15 నిమిషాలైనా కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే వడలు చాలా పొంగుతాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి, బాగుంటాయి అన్నమాట. క్రిస్పీగా ఉంటాయి, తర్వాత చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో అయితే ఖచ్చితంగా పెడతాను నేను. ఒక కొంతసేపు దాకా అలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే బాగా బాగుంటుంది. సో తర్వాత తీసుకొని ఇంకా దానికి కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేస్తాను నేను, ఖచ్చితంగా వేస్తాను ఆనియన్స్, పచ్చిమిర్చి. కొంతమంది అంటే వేయరు అనమాట, మామూలుగా మినపప్పు వడలు అలా చేసేస్తారు. నాకైతే అలా నచ్చదు. <chuckles> కొంచెం ఆనియన్ పచ్చిమిర్చి వేస్తేనే కదా బాగుంటుంది. సో అలా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకునే కొద్దిగా అది కొంచెం పొంగినట్టు అనిపిస్తుంది అనమాట. కలిపేటప్పుడే అర్థమైపోతుంది మనకి పొంగునట్టు. తర్వాత ఇంకా నేనైతే స్ట్రైనర్తోనే చేస్తాను వడలు. చూసారు, అట్లా వెయ్యంగానే చాలా స్మూత్గా పడిపోతాయి అన్నమాట. చాలా చక్కగా వచ్చే వడలు అయితే ఈసారి చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చింది. ఊరికి అలా తీసి ఇంకా స్ట్రైనర్ పెట్టి ఇంకా అలా వేసేసుకుంటే వేడి వేడిగా వడలు అయితే చాలా చక్కగా ఉంటాయి. ఇప్పుడిప్పుడు నాకు కూడా వస్తుందన్నమాట వడలు వేయడానికి. ముందైతే అస్సలు అంటే అసలు తెలీదు. ఇప్పటికి కూడా చేత్తో వేయడానికి ఇంకా కష్టపడతానన్నమాట. నేను ఇంట్లో అయితే ఇలా స్ట్రైనర్ ఉంది కాబట్టి ఓకే చేయగలను. ఇంకా బయట వెళ్ళాను అనుకోండి అసలు తెలియదు అనమాట. ఇంకా వాళ్ళ దగ్గర ఉంటే ఉంటే ఉంటుంది, లేకపోతే ఉండదు కదా అలాంటి స్ట్రైనరు. సో ఇంకా అలా ఉంటుందన్నమాట. నేనైతే ఇక్కడ చక్కగా ఎంత బాగా రౌండ్ రౌండ్గా వచ్చాయి వడలు. సో ఇంకా చికెన్ అయితే తెచ్చారు. చికెను తెచ్చి ఇంకా దాన్ని అయితే కూర చేసేయాలి. ఇంకా వడలు రెడీగా ఉంటే వెంటనే కర్రీ కూడా తొందరగా రెడీ చేసేసాం అనుకో, వేడి వేడిగా వేసుకొని తింటారు కదా. ఒకటి ఏదో ఒకటి వేడిగా ఉన్నా కానీ బాగా చక్కగా తినేస్తారు కదా. వడలు కూడా వేడిగానే ఉంటాయి, హాట్ బాక్స్లోనే ఇంకెక్కడైనా వేసి పెట్టేస్తే సరిపోతుంది. సో మా సండే అయితే కొంచెం ఇలా జరిగిందనమాట. నాన్ వెజ్ ఏంటి ఈరోజు అనేసి అనుకోవచ్చు. కాకపోతే మా పిల్లలు సండే మాకు వీక్లీ వన్సే తెస్తాడనమాట, తెచ్చుకుంటాం మేమైతే సండే రోజు మాత్రమే అనమాట. మిగిలిన టైంలో అసలు తెచ్చుకోము. కానీ పిల్లలు మేము కాదనుకున్న మా పిల్లలు అయితే ఖచ్చితంగా కావాలి అంటారనమాట. ఎందుకంటే వాళ్ళకి మైండ్లో ఉంటుంది కదా, మా వాడికైతే మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటుంది అనమాట, సండే అంటే చికెన్ తినాలి అనేసి. అందుకనైతే ఇంకా సండే వచ్చిందంటే చికెన్ తేవాలి, తేకపోతే కొంచెం ఏడుస్తారు. అందుకనైతే కొంచెం అందుకని తెచ్చాడు. తెచ్చిన దానికి ఇంకా వడలు చేసి వాళ్ళకైతే పెట్టేస్తే హ్యాపీగా తింటారు. ఈరోజైతే లంచ్ వచ్చేసి సంగటి చేశాను. సంగటి మా ఆయనకైతే వేరే కర్రీ అనమాట. అన్నం చేసి ఆయనకైతే రసం పెట్టాను. రసము ఎగ్గు ఆమ్లెట్ లాగా చేశాను. ఇంకా దాంతో అయితే తినేస్తారనమాట ఆయన, మా ఆయన. రసం పెట్టాను. మాకైతే కొద్దిగా సంగటి చేసుకున్నాం అనమాట. మాకు ముగ్గురికి మధ్యాహ్నం మాత్రమే, మధ్యాహ్నానికి సంగటి చేసుకున్నాము. ఇంకా వడలన్నీ చేసేసిన తర్వాత ఇంకా కూర్చొని చక్కగా పిల్లలైతే ఎంజాయ్ చేస్తా తింటున్నారు. మార్నింగ్ లేచింది ఆడుకోవడానికి వెళ్ళిపోయారన్నమాట వీళ్ళు. ఇంకా వచ్చి తిన్నారు. ఇంకా నేనైతే ఇంకా నేను కూడా తినేసాను, మా ఆయన కూడా తిన్నారు. వడ చేస్తే ఖచ్చితంగా కొంచెం చికెన్ అనేది తింటాడనమాట. సో అందుకనైతే వడలు చేస్తాను నేను. ఇంకా మేమైతే ఇలాగా టిఫిన్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. తర్వాత అయితే వీడియో ఏం షూట్ చేయలేకపోయాను నేనైతే. చికెన్ చేసేసాను కదా, ఇంకా ఎలాగో సంగటి చేసేసుకొని ఇంకా రైస్ ఆయనకి వండేస్తే సరిపోతుంది కదా అనేసి ఇంకా అలా చేసేసాను.
తర్వాత అయితే ఇలా సంగటి చేసుకొని లెగ్ పీస్ తెచ్చారు మా ఆయన. 3 లెగ్ పీసులు తెచ్చారు మా ముగ్గురికి. లెగ్ పీసు, raagi sangati, పక్కన ఆనియన్స్ పెట్టుకుంటే తింటుంటే ఆహా! ఇప్పుడు వాయిస్ వస్తుంటే కూడా నోట్లో నీళ్ళు వస్తున్నాయి అనమాట, అంత టేస్ట్ లాగా అనిపిస్తుంది. సో ఇదంతా అయిపోయిన తర్వాత మా చిన్నత్తమ్మలు అయితే వచ్చారు. ఈవినింగ్ 4కి అలా వచ్చారు. ఇంకా ఆనందం అంటే అలా ఉంటుంది, మీరే చూసేయండి.
ఒకటి
రే నేను ఇస్తాను.
రే ఇరిగిపోద్దిరే.
నేనేమంటలేను. రే గమ్ముండు దర్శ, కదిలే మాక.
అబ్బా
చాలే.
అబ్బా, ఎంచుకుంటున్నాడు లోకియా,
ఇంకొద్దురా.
నొప్పి వస్తుంది.
ఏంది?
అన్నకిచ్చరా.
నువ్వే నీకు అవసరమే? వదిలే. రే నువ్వు గమ్మున, నరాలు ఇదవుతాయి.
నెమ్మదిగా అనాలి.
వద్దు అసలు, ఏమనొద్దు నువ్వు.
బ్రెయిన్
ఎందుకు నోరు మూసుకో.
గమ్మున పనుకో.
పడుకో పడుకో ఉండేవాడు లేచి,
పడుకో.
ఆహా, పడుకో ఉన్నాడు పడుకో అనుకుంటా పైకి లేదు నాకు.
పోయిందా?
ఆహా, అది ఒక పక్క తిప్పితే రాదు, మా రెండో పక్క తిప్పాలి దాన్ని.
అయ్యా నీ ఇష్టం, రాత్రి పట్టేసుకుంటది అది.
పట్టేస్తుంది అది. రెండో పక్క తిప్పు.
ఆహా, ఏం కాదులే.
పట్టేస్తుంది రే.
వాడు దానికి పోతాడు, బార్బర్ షాప్ పోతాడు, ఇంటికి ఉండవు అనమాట వాడికి.
పట్ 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 కొట్టేస్తాడు.
ఆహా, ఆయిల్ పెట్టేస్తాడు. ఆమె టప్పక్క టక్క టప్పక్క టక్క టప్పక్క టప్పక్క కొట్టను మళ్తాడు దాన్ని.
ఎన్ని సంవత్సరాలు?
ఉండు దేవా దేవా దేవా, ఉండు, అడ్డు రావద్దు.
9.
ఇంకొంచెం
బాబాయ్ బాబాయ్ ఇదంతా ఇక్కడ ఉంది.
ఏంది అది?
ఇదొక మస్తా.
నెమ్మదిగా గదటంటావా?
మనం కూడా ఈ ఒక రెండు తెచ్చి పెట్టుకోవాలి.
మామూలు బాటల కంటే అవే బెస్ట్ అత్తమ్మా, ఇవే.
పెద్దయా?
ఏ
ఇవి
ఎంత? 70 రూపాయలు అదే.
79.
వెనకాల చూస్తే తెలిసిపోతుంది.
అది అమెజాన్లో 400 రూపాయలు ఎంతో.
ఏది?
అది
బాటిల్ ఇది డిమార్ట్ లో కదా.
అదే సేమ్ బాటిల్
ఎంత ఇదా?
79.
79, 80.
ఉండవా?
నువ్వు మొత్తం పోయి మాకు ఆ జుట్టుకు ఒకటే పోయి.
డాడీ డాడీ నీ ఫోన్ ఏది?
ఏమ్మా
అదే చాలు మా.
అవి పెట్టుకోకూడదు.
నో నో సార్.
మూతదాన్ని దానికి ఆఫ్ చేయి.
దాంట్లో బాబా బాబా అది పెట్టుకోను, ఫోన్ కావాలి డాడీ.
పోద్దు.
అవును.
ఇప్పుడు తట్టు మామూలుగా.
అక్క తట్టు తట్టు.
చిన్నగా వాళ్ళకి దట్టలట.
దర్శి చేతికంతా ఆయిల్ అవుతుంది.
అన్నం తినలేదు అంటుంది.
అన్నం బాగా తిన్నాను.
రేయ్
రే గమనండి.
గమ్ముగుంటారు ఆయన మేడ పెట్టారు దీనికి.
ఎడకరా
ఏదే
కూర్చోరా. బాగా రుద్ది మెషాకు వచ్చేట్టుగా.
జాతది జుట్టు అసలు లేదాడా?
లేదు, ఏమి లేదు.
వేడి.